రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
There is a picture of Indian cow. On the picture it is written, Indian Desi cow is a residence of 33 crore devatas. These are not devatas, these are the bacteria. These are the bacteria.
మనం సాధారణంగా ఈ గోమాతకి సంబంధించినటువంటి చిత్రపటంలో చూస్తూ ఉంటాం. మన దేశవాళీ గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారని. ఈ 33 కోట్ల మంది దేవతలు మరెవరో కాదు, ఈ సూక్ష్మజీవులే.
Desi cow is a factory of tractor. Tractor means bullock. Desi cow is a factory of all manure and fertilizer in the form of cow dung and urine. Desi cow is a factory of insecticide in the form of urine. Desi cow is a factory of milk, curd, ghee, mithai. Everything is existed in Desi cow. All the factories are in your home and you are searching in the cities. What you are doing, what you are doing, what you are doing.
నిజానికి మన దేశీ ఆవే ట్రాక్టర్లను తయారు చేసే కర్మాగారం ఎద్దు రూపంలో, అలాగే పేడ రూపంలోనూ గోమయం గోమూత్రాల రూపంలో మన దేశీ ఆవే ఎరువులను తయారు చేసే కర్మాగారం. అంతేకాకుండా గోమూత్రం రూపంలో అది ఒక అద్భుతమైన క్రిమి సంహారిణిని ఇచ్చేటువంటి కర్మాగారం. ఇవి కాక మనకి పాలను, పెరుగును, నెయ్యిని, అలాగే రకరకాల మిఠాయిలను మన ఇంటనే ఉండి మనకు తయారు చేసి పెడుతున్నటువంటి ఒక పెద్ద కర్మాగారం. ఇంత విలువైనటువంటి, ఇంత బహుళార్థ సాధకమైనటువంటి అద్భుతమైనటువంటి పరిశ్రమనే దేశవాళీ ఆవు రూపంలో మన ఇంట పెట్టుకుని మనము నిష్కారణంగా మన డబ్బును నగరాల్లో ఖర్చు పెడుతూ ఉన్నాం.
Purchase one local cow, specifically Ongole is the best breed in Andhra Pradesh.
కాబట్టి దయచేసి ఆవును కొనండి. మన ఒంగోలు ఆవు మన వ్యవసాయానికి అత్యుత్తమంగా ఉపకరిస్తుంది. కాబట్టి మన ఆవును తీసుకోండి, ఆవును కొనుగోలు చేయండి.
Then question is Why local cow? Why Indian cow? Why not Jersey Holstein? It is most important. Why not Jersey Holstein? Because Jersey Holstein is not a cow. It is a dangerous, mahakhatarnak animal.
మరి ఇన్ని విషయాలు, ఇన్ని విశేషాలు కేవలం దేశీ ఆవుకే సొంతమా, జెర్సీ హోల్స్టీన్లో లేవా అనే సందేహం మనలో కలగవచ్చు. ఈ విషయం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ జెర్సీ హోల్స్టీన్ అనేవి ఆవులు ఏమాత్రం కావు, అవి ఒక ప్రమాదకరమైనటువంటి జంతువులు.
Why not Jersey Holstein? Why Desi cow? That is the question. Maybe arise in your mind. And answer is that Jersey Holstein is not a cow. It is totally different from cow. It is another dangerous animal.
మన దేశీ ఆవే ఎందుకు, జెర్సీ హోల్స్టీన్లు ఎందుకు ఉపయోగపడవు అన్న సందేహం మీకు కలగవచ్చు. దీనికి సమాధానం ఏమిటంటే, జెర్సీ హోల్స్టీన్ అనేది ఆవు కానే కాదు, ఆవు కంటే పూర్తిగా భిన్నమైన ఒక ప్రమాదకరమైన జంతువు.
1,50,000 years ago, our Desi cow, Indian cow and Jersey Holstein, the ancient was same. The name of the ancient animal through which these branches are splitted, and the name of that Bos genera.
1,50,000 సంవత్సరాలకు క్రితం ఈ మన దేశీ ఆవుకి అలాగే ఈ జెర్సీకి హోల్స్టీన్కి మూలమైనటువంటి జాతి ఒకటే ఉండింది. 1,50,000 సంవత్సరాల క్రితం ఆ జాతి పేరు బాస్ జెనరే.
Before 1,50,000 years ago, there are so many incidents were started in the stomach of the earth. Continuous earthquake and climate is totally changed. And when the climate is changed, the genetical modification is started in every living being. Internal mutation is started in the cell of the animal, vegetation and human also. And as an impact, Bos genera is splitted in three branches. This Bos genera, the origin of Indian cow and Jersey Holstein, has splitted in three branches. Number one, Bos indicus.
1,50,000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి
Number two, Bos taurus, and number three, Yak.
ఈ జాతిలో భూగర్భంలో సంభవించినటువంటి అనేక పరిణామాల వల్ల వాతావరణంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుని వాటి ఫలితంగా జీవుల జన్యు రచనలో ఒక పరివర్తన జరిగి ఈ అంతర్గతమైనటువంటి మార్పుల వల్ల పూర్తిగా వేరైనటువంటి జాతులు వీటి నుంచి పుట్టుకొచ్చాయి. అలా ఈ మూలమైనటువంటి బాస్ జెనరా నుంచి మూడు జాతులు పుట్టుకొచ్చాయి. వాటిలో మొదటిది బాస్ ఇండికస్, రెండవది బాస్ తౌరస్, మూడవది యాక్.
Yak is the animal which is utilized as a bullock in Nepal, Bhutan, Sikkim, Jammu Kashmir, Himachal Pradesh and western of the China. Bos indicus means Afro-Indian cow. Bos taurus means Jersey Holstein.
వీటిలో ఈ యాక్ అనేది జడల బర్రె. ఇది నేపాల్, భూటాన్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ ఇలా మనకి ఈశాన్య ప్రాంతంలో ఉండే భాగాల్లోనూ అలాగే పశ్చిమ చైనా భాగంలోనూ ఈ బండ్లు లాగడానికి ఈ యాక్ అన్న జంతువు కనిపిస్తూ ఉంటుంది. ఇక బాస్ ఇండికస్ అనేది ఆఫ్రికా, ఆసియా ఖండాలలో కనిపించే ఆవు. ఇక ఈ బాస్ తౌరస్ అనేది ఇప్పుడు మనం చూస్తున్న జెర్సీ హోల్స్టీన్, వీటికి ఇవి కూడా ఈ ఇటువంటి విదేశీ జాతులు ఈ బాస్ తౌరస్ జాతికి చెందినవి.
We can say that animal is a cow. Which are these 21 characters? Which are these 21 characters of the Zebu family?
కాబట్టి జేబు కుటుంబానికి చెందినటువంటి ఈ 21 లక్షణాలు ఉన్నటువంటి దానినే మనము ఆవు అని పిలవాలి.
First character, the cow is having the lion shape. Cow is having the lion shape. Front body is broad and back body is small. Jersey Holstein, front body small, back body Himalaya. No similarity, no similarity.
మొదటి లక్షణం, మన దేశవాళీ ఆవుకి సింహంలా తల భాగం పెద్దగాను వెనుకకు వెళుతున్న కొద్దీ చిన్నగాను ఉంటుంది. మరోవైపు ఈ జెర్సీ హోల్స్టీన్లు తల భాగం చిన్నగాను వెనుకకు వెళుతున్న కొద్దీ విశాలంగాను ఉంటాయి. కాబట్టి రెండిటికి ఈ లక్షణం సంబంధం లేదు.
Second character, in this ball your wicket is definitely fallen down. We can say the cow when any animal is having the hump. That cow is a cow which has the hump. If there is no hump, it is not a cow. You go to your home and see Sapat Bhupradesh.
Ganges plain, no hump. That means Jersey Holstein is not a cow because Jersey Holstein is not having a hump. That is the prominent character of Bos indicus Chebu family.
అలాగే భారతీయ దేశవాళీ ఆవుకు మాత్రమే ప్రత్యేకమైన మరొక లక్షణం ఈ మూపురం. ఆ లక్షణము ఈ జెర్సీకి కానీ హోల్స్టీన్కి కానీ ఉండదు. అక్కడ పూర్తిగా సమతలంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిలో ప్రధానంగా కనిపించేటువంటి వ్యత్యాసం అది. కాబట్టి ఆ మూపురం ఉన్నటువంటిదే ఆవు, లేకుంటే కాదు.
Second character, we can say the cow where there is a bladder in the neck. क्या बोलते हैं इसको?
గంగడోలు.
There is no Gangadolu to the Jersey Holstein. So it is not a cow, it is a different animal.
కాబట్టి మన దేశవాళీ ఆవుకి మాత్రమే గంగడోలు ఉంటుంది, జెర్సీకి హోల్స్టీన్కి అది ఉండదు. కాబట్టి ఈ జెర్సీ హోల్స్టీన్ అనేవి ఆవులు కావు, అవి వేరే జంతువులు.
The skin of the local cow, Indian cow, is highly sensitive, ati sanvedanshil. If you will touch the body, entire body reacted, entire body reacted. But you keep your hand on the Jersey Holstein, no reaction at all, because no sensation, no sensation.
అలాగే భారతీయ దేశవాళీ ఆవు చర్మము ఎంతో సున్నితమైనది, ఎంతో సంవేదనశీలమైనది. కాబట్టి మీరు ఎక్కడన్నా ఒక చోట తాకితే ఆ ఆవును మొత్తం శరీరం అంతా కూడా, చర్మం అంతా కూడా అందుకు స్పందిస్తుంది. మరోవైపు ఈ జెర్సీ కానీ హోల్స్టీన్ కానీ వాటిపై చేయి పెట్టినా వాటికి ఏ తేడా కనిపించదు.
The length of the intestine of Indian cow is 50% more than the length of the Jersey Holstein intestine.
భారతీయ దేశవాళీ ఆవు ప్రేగుల పొడవు ఈ జెర్సీ హోల్స్టీన్ ప్రేగుల పొడవు కంటే 50% ఎక్కువగా ఉంటాయి.
Every Indian cow is having variable shape of the horn. This is the big biodiversity in Indian cows. You can't see this type of the biodiversity of the horn in Jersey Holstein.
భారతీయ దేశవాళీ ఆవుల్లో ఒక్కొక్క రకం దేశీ ఆవుకి ఒక్కొక్క విధమైనటువంటి కొమ్ముల ఆకారం ఉంటుంది. ఇది భారతీయ దేశీయ ఆవులలో మాత్రమే కనిపించే చక్కటి జీవ వైవిధ్యం. ఇటువంటి వైవిధ్యం మీకు ఈ జెర్సీ హోల్స్టీన్లలో కనపడదు.
The Microbial variations of the species, it is a large scale in the intestine of the local cow, and maximum are beneficial effective microorganism species, but it is not happen in the Jersey Holstein intestine. What are the microbial species we have seen there, pathogenic bacteria are more prominent.
దేశీ ఆవుల పేగుల్లో ఉండేటువంటి సూక్ష్మజీవుల జాతులు చాలా వరకు కూడా ఎంతో మేలు చేసేవి. మరోవైపు ఈ జెర్సీ హోల్స్టీన్ల పేగులలో ఉండేటువంటి అనేక సూక్ష్మజీవి జాతులు ప్రమాదకరమైనవి.
In the desert area of Rajasthan or Kutch, where the daytime temperature is enhanced more than 52 degrees centigrade, Indian cows are grazing very easily in the high intensity above than 12,000 foot candle also. Or in Himalaya, on the top of the Himalaya, where there is a daytime temperature below zero also, our Indian cows are grazing very easily because the skin of the Indian cow can adjust with the variation in the temperature and all the environmental changes. But it is not happen in Jersey Holstein. When the temperature of daytime will be increased about 28 degrees centigrade, it cannot be survived or it cannot be work in high temperature. We have to provide AC. There is no AC to father, but AC for Jersey Holstein we are providing.
మనము రాజస్థాన్, కచ్ ప్రాంతాల్లో చూస్తే అత్యధిక ఉష్ణోగ్రతలు అక్కడ ఉంటాయి. పగటిపూట దాదాపు 52 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రతలు, అలాగే 12,000 ఫుట్ క్యాండిల్స్ వరకు సూర్యరశ్మి తీవ్రత అక్కడ ఉంటాయి. అయినప్పటికీ అక్కడ మన దేశవాళీ ఆవులు చక్కగా తిరుగుతూ మేతమేస్తూ ఉంటాయి. మరోవైపు హిమాలయాల్లో ఉష్ణోగ్రతలు 0 డిగ్రీ కంటే కూడా పడిపోయినటువంటి అత్యంత చలి ప్రదేశాల్లో కూడా, చల్లటి ప్రదేశాల్లో కూడా మన దేశవాళీ ఆవులు తిరుగుతూ ఉంటాయి. అందుకు కారణం మన దేశవాళీ ఆవుల చర్మాలలో ఆ ఉష్ణోగ్రతలకు తగ్గట్టు సర్దుకునే ఒక గుణం ఉంటుంది. అదే మీరు జెర్సీ హోల్స్టీన్లను గమనిస్తే 28 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత దాటిందంటే అవి సక్రమంగా పనిచేయవు, వాటికి ఏసీలు పెట్టవలసి ఉంటుంది.
In 1 gram of the Indian cow dung, we have seen minimum 3,000 million, that means 300 crore beneficial effective microorganism, useful microorganism. But in 1 gram of the Jersey Holstein foreign breeds, I have not seen more than 70 lakh population, maximum pathogenic bacteria.
మన దేశవాళీ ఆవు పేడలో 1 గ్రాములో 300 కోట్ల వరకు మన వ్యవసాయానికి మేలు చేసే ప్రభావవంతమైనటువంటి సూక్ష్మజీవులుంటాయి. అదే జెర్సీ హోల్స్టీన్ పేడలో 1 గ్రాములో 70 లక్షల సూక్ష్మజీవులు మాత్రమే ఉంటాయి. వాటిలో కూడా చాలా వరకు హానికరమైనటువంటి సూక్ష్మజీవులు ఉంటాయి.
If there is a clean surface of the Goshala, cow pen, there is no dirty, very clean, our local cow, Indian cow will be sit and sleep there. But if there is no clean surface of the floor, our cow will not sit at all. Jersey Holstein sit anytime, anywhere, if there is a dirty also.
మన గోశాలలో ఎక్కడైతే స్థలం శుభ్రంగా ఉంటుందో అది చూసుకొని మన దేశీ ఆవు అక్కడ కూర్చుంటుంది. ఆ ప్రదేశం శుభ్రంగా లేకపోతే, అపరిశుభ్రంగా ఉంటే, అక్కడ మాలిన్యం ఉంటే అసలు కూర్చోనే కూర్చోదు. కాబట్టి సున్నితత్వం ఉంటుంది. అదే జెర్సీ కానీ హోల్స్టీన్ కానీ అయితే వాటికి వేవి పట్టవు. ఎక్కడైనా కూడా ఎక్కడ పడితే అక్కడ ఎంత మురికిగా ఉన్నా అవి కూర్చుంటాయి.
Indian cow milk is the Amrut for human health, the best tonic for human health, best medicine for human health. But Jersey Holstein milk is harmful for human health.
ఈ భారతీయ దేశవాళీ ఆవు పాలు అమృతం వంటివి. అవి మానవ ఆరోగ్యానికి ఉత్తమమైనటువంటి ఔషధం వంటివి, బలవర్ధకం వంటివి. కానీ ఈ జెర్సీ హోల్స్టీన్ల పాలు మానవ ఆరోగ్యానికి మంచివి కాదు.
In Indian cow milk, there is a beneficial protein which is Amrut for human health, that is beta casein A2 provaline. It is a topmost useful tonic for human health, for children, younger one, and also old persons. It is a Amruta actually. But in foreign breeds, Jersey Holstein,
భారతీయ దేశవాళీ ఆవు పాలలో అత్యంత ప్రయోజనకరమైనటువంటి మాంసకృతులుంటాయి. అవి బీటా కేసిన్ A2 proline. ఇది మాత్రమే మానవులకు, వారు చిన్న పిల్లలైనా అత్యంత వృద్ధులైనా వారి శరీరానికి ఎంతగానో ఉపకరించే అమృతతుల్యమైనటువంటి ఈ protein.
But in Jersey Holstein breed milk, beta casein A2 is not existed. No, there is a beta casein A1. Beta casein A1 histidine. Histidine protein is existed, which is very harmful for the pancreas activities. The working of the pancreas it is to stop because of this histidine, and ultimately you can suffer, or you may suffer, you will suffer definitely by diabetes. So many diabetes patients are the victims of this beta casein A1 histidine protein, which is existed in Jersey Holstein milk.
ఈ విదేశీ జాతులైనటువంటి జెర్సీ హోల్స్టీన్ పాలలో బీటాకేసిన్ A1 histidine అనేటువంటి మాంసకృతులుంటాయి. ఇవి శరీరానికి అస్సలు మంచిది కాదు. ఇవి ప్రమాదకరం. ఇవి మన క్లోమముపై ఎంతో దుష్ప్రభావాన్ని చూపుతాయి. ఈ క్లోమం ఈ దుష్ప్రభావానికి లోను కావడం వల్ల మధుమేహ గ్రస్తులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది మధుమేహ గ్రస్తులు కావడానికి ఇది కూడా ఒక ముఖ్య కారణమైంది.
Satyo, amongst 21 characters of the cow, none of the character is existed in Jersey Holstein. How can agriculture scientists dare that Jersey Holstein is a cow? Basically, the truth is that it is not a cow. It is a most dangerous another animal, most dangerous another animal.
కనుక మిత్రులారా, మన దేశవాళీ భారతీయ దేశవాళీ ఆవుకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి, ఆ ఆవును మిగతా జంతువుల నుంచి వేరు చేసేటువంటి 21 లక్షణాలలో ఏ ఒక్క లక్షణము లేనప్పుడు మనము ఈ విదేశీ సంతతికి చెందిన విదేశీ జాతులైనటువంటి జెర్సీ హోల్స్టీన్లను ఆవులు అని ఎలా అనగలం? కాబట్టి అవి జెర్సీ కానీ హోల్స్టీన్ కానీ ఆవులు కానే కాదు, అవి ఆవుల కంటే వేరైన ఎంతో ప్రమాదకరమైనటువంటి జంతువులు.
I have taken the comparative study of local cow dung and local Jersey Holstein dung, local cow urine and Jersey Holstein urine for the preparation of the Jeevamrutam, Ghana Jeevamrutam, and also for the Nimastra, Brahmastra, Agniastra and Dashparni Kashayam.
At last I found that there was no result. No result has been given by Jersey Holstein dung and urine, but topmost beautiful result has been given only local cow dung and urine. And that is the fact.
కాబట్టి ఈ జీవామృతము, ఘనజీవామృతముల తయారీలోనూ, అలాగే నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్ని అస్త్రం, దశపర్ణి కషాయం ఇటువంటి మనము చెప్పుకోబోయే కషాయముల తయారీలో కూడా నేను ఈ దేశవాళీ ఆవు మూత్రాన్ని, పేడను, మరోవైపు ఈ జెర్సీ హోల్స్టీన్ల ఈ మూత్రము పేడలను ఉపయోగించి వేరువేరుగా తులనాత్మకంగా ప్రయోగించి పరిశీలించడం జరిగింది. ఈ దేశవాళీ ఆవు ఇచ్చే గోమయము, గోమూత్రములతో మాత్రమే ఎంతో చక్కటి ఫలితాలు వచ్చాయి. ఈ జెర్సీ హోల్స్టీన్ల పేడ మరియు మూత్రాలతో ఎటువంటి ఫలితాలు రాలేదు.
But if you are giving the antibiotics to the Jersey Holstein, these residues of the antibiotics are coming in your stomach when you drink the milk. Ultimately, all these useful bacteria are killed. Your immunity, resistance power is decreased. As a result, you are suffering by cancer, diabetes, heart attack. And when you go to the allopathic doctor, he will give the big list of the medicine and will say one medicine will be effective, and money from villages and cities is coming into medical store. Only commission is remain in the medical store. Entire money is going outside India by the manufacturer multinational companies.
ఇలా మన శరీరానికి ప్రతికూల పరిస్థితుల నుంచి తట్టుకునే శక్తినిచ్చి మన రోగాలతో పోరాడగలిగే రోగనిరోధక శక్తినిచ్చే ఈ సూక్ష్మజీవులు కూడా మనము ఈ విధంగా యాంటీబయాటిక్స్ ఎక్కించినటువంటి జెర్సీ హోల్స్టీన్ల పాలను తాగినట్లయితే ఆ పాలలో కూడా ఎక్కువ మోతాదులో ఈ సూక్ష్మజీవి నాశకాలు ఉండడం వల్ల అవి మన శరీరంలోకి చేరి మన శరీరంలో ఉన్నటువంటి మనకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులను కూడా చంపుతాయి. దీనితో మనకి తట్టుకునే శక్తి, రోగనిరోధకత తగ్గిపోతుంది. దీనితో మనకి క్యాన్సర్, మధుమేహం, గుండె జబ్బులు వంటి రకరకాల ప్రమాదకరమైనటువంటి జబ్బులు వస్తాయి. ఈ జబ్బుల కోసమని చెప్పి మనము ఈ ఇంగ్లీషు వైద్యుల దగ్గరికి వెళితే వారు ఇంత పెద్ద జాబితా మందుల చీటీ రాసిస్తారు. అవి ఎంతో ఖరీదైనవి. అవి కొనుగోలు చేసే క్రమంలో మన పల్లెలలోని డబ్బంతా కూడా నగరాలకు చేరుతుంది. అక్కడ కేవలం కమిషన్ మాత్రం మిగిలి వాటి ఉత్పాదకులైనటువంటి విదేశాల బహుళజాతీయ సంస్థలకు ఆ డబ్బంతా చేరుతుంది. ఈ విధంగా మనకి ఎంతో నష్టం వాటిల్లుతుంది.
I heard that some cow keeper, those who are keeping Jersey Holstein, to increase the milk production, they are giving one injection, and that is oxytocin. It is right?
మీలో ఈ జెర్సీ హోల్స్టీన్ ఆవులను పెంచుతున్న వారు ఆవుల పాల ఉత్పత్తి పెరగడానికి కోసమని ఆక్సిటాసిన్ అనేటువంటి ఇంజెక్షన్ను ఇస్తారు అని విన్నాను. అది నిజమేనా?
I heard that. I heard. I have not seen, but I heard.
నేను ప్రత్యక్షంగా
And whether it is a correct, it is more dangerous. It is more dangerous.
ఇది విన్న విషయం, ప్రత్యక్షంగా చూడకపోయినప్పటికీ అయినా కూడా ఇది ఎంతో ప్రమాదకరమైనటువంటి విషయం.
These oxytocins, when you inject to the Jersey Holstein, the residues are coming in your milk, milk of the Jersey Holstein. And when you drink the milk, the residues of the oxytocins are coming in human body. Oxytocin is a growth hormone, and growth hormone is having the character uncontrolled cell division, uncontrolled cell division. And what is the character of the cancer? Uncontrolled cell division. There may be so many reasons for cancer, but oxytocin is not a one result, one cause of the cancer. They have to prove scientifically. They have to prove. Not yet proved, not yet proved. That means very dangerous move when you give the injection of the oxytocin, if you are giving, if you are giving. It is a unhuman character. It is a social crime. It is social crime.
ఈ ఆక్సిటాసిన్ని జెర్సీ హోల్స్టీన్లకు ఇచ్చినట్లయితే ఆ ఆక్సిటాసిన్ అనే మందు యొక్క అవశేషాలు ఆ జెర్సీ హోల్స్టీన్లు ఇచ్చే పాలలో కూడా చేరతాయి. ఆ పాలు తాగినట్లయితే అవి మన శరీరంలోకి కూడా చేరతాయి. ఈ ఆక్సిటాసిన్ అనేది ఒక గ్రోత్ హార్మోన్, అంటే ఎదుగుదలకు అనియంత్రితమైనటువంటి కణ విభజనకు కారణమయ్యేటువంటి ఒక హార్మోన్ అది. కాబట్టి అనియంత్రితమైనటువంటి కణాల ఎదుగుదల అంటే మరేమిటో కాదు, క్యాన్సర్. కాబట్టి మన శరీరంలోకి చేరినటువంటి ఈ ఆక్సిటాసిన్లు కూడా అటువంటి అనియంత్రితమైనటువంటి ఈ కణ విభజనకు కారణమవుతున్నాయి, అయ్యే అవకాశం ఉంది. కాబట్టి క్యాన్సర్కు ఇది కూడా ఒక కారణమయ్యే అవకాశం ఉంది అనిపిస్తుంది. అయితే ఈ విషయంలో ప్రయోగాలు చేసి నిరూపించవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే రెండింటి లక్షణాలు ఒకటే. కాబట్టి ఈ ఆక్సిటాసిన్ ఇంజెక్షన్ ఇవ్వడం అనేటువంటిది అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.